పొట్ట చిక్కలయ్యేలా కడుపుబ్బా నవ్వించే హాస్యనటుడంటే మనందరికీ చాలా ఇష్టం. అలాంటి హాస్యనటుల్లో బ్రహ్మానందం గారు. ఈయన గురించి ఎంత మాట్లాడినా తక్కువే. పేరుకు తగ్గట్టుగానే తనదైన హాస్య నటనతో ప్రతి ఒక్కరి మనసులో బ్రహ్మానందాన్ని చిందించేస్తాడు. అలాంటి బ్రహ్మానందం గారు చాలా గ్యాప్ తర్వాత నటించిన ఆయన కొడుకుతో కలిసి నటించిన సినిమా బ్రహ్మ ఆనందం. అయితే విడుదలైన తర్వాత ఈ సినిమా మంచి ప్రేక్షకాధారాన్ని సొంతం చేసుకోవడం మాత్రమే కాదు, హిట్ టాక్తో దూసుకెళ్లిపోతున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే ఈ సినిమాకి సంబంధించిన విషయాలతో పాటు ఇంకొకసారి మనకు తెలియని బ్రహ్మానందం గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. మరి ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. ముఖ్యంగా స్వయంగా బ్రహ్మానందం గారే తన మనవడి గురించి బయటపెట్టిన ఓ షాకింగ్ నిజం ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. ఆ వివరాల్లోకి వెళ్తే బ్రహ్మానందం గారు కొన్ని దశాబ్దాలుగా దాదాపు వెయ్యికి పైగా సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో హాస్య నటుడిగా, స్టార్ కమేడియన్ గా Tollywood ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశారు. అలాంటి బ్రహ్మానందం గారి కొడుకు కూడా సినీ వారసుడిగా రాజా గౌతమ్ ఇండస్ట్రీలోకి పల్లకీలో పెళ్లి కూతురు సినిమాతో అడుగుపెట్టాడు. మొదటి సినిమా మంచి ఆదరణే సంపాదించుకున్నప్పటికీ ఆ తర్వాత నటించిన సినిమాలతో పెద్దగా గుర్తింపు రాలేదు. అలాంటి రాజా గౌతమ్ కంబ్యాక్ సినిమానే తన తండ్రితో కలిసి నటించిన బ్రహ్మానందం. ఈ సినిమాలో నిజానికి తండ్రి కొడుకులు ఇద్దరు తాత మనవళ్ల క్యారెక్టర్లో కనిపించారు. ఇక సినిమా అంతా తాత మనవడు బ్యాక్ డ్రాప్ మీద వెళ్తూ ఉండడంతో ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో తాత మనవడి సంబంధం గురించి ఎన్నో రకరకాల విషయాలు కబుర్లు మాట్లాడుకుంటున్న నేపథ్యంలో బ్రహ్మానందం గారు కూడా నిజ జీవితంలో ఆయన తాతగారు అవ్వడంతో ఆయన మనవడి గురించి కొన్ని షాకింగ్ నిజాలు బయటపెట్టారు. ఇక రాజా గౌతమ్ది ప్రేమ వివాహం అన్న సంగతి మనందరికీ తెలుసు. ప్రముఖ సినీ ఫోటోగ్రాఫర్ అయిన చలసాని శ్రీనివాస్ రెడ్డి గారి కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న వైనం. అలాంటి వీళ్ళకి ఒక కొడుకు కూతురు కూడా ఉన్నారు. కొడుకు పేరు పార్థ, కూతురు పేరు మీరా. అయితే బ్రహ్మానందం గారు మాట్లాడుతూ, నేను వెండితెర మీద కనిపించే ఓ ప్రముఖ హాస్య నటుడిని, బయట వాళ్ళందరికీ నేను కమేడియన్ని, కానీ నా మనవడు పార్థాకి మాత్రం నేను తాతయ్యని మాత్రమే. వాడికి నేను ఎంత అంటే వాడితో నేను ఆడు వాడు నాతో ఆడుకుంటాడు, నా మీద పడతాడు, కోప్పడతాడు, తిడతాడు, ఎన్నో చేస్తూ ఉంటాడు. వాడికి నేను ఒక ఒక కేవలం వాడికి తాతయ్యనే. అదే నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలాంటి నా మనవడు మొట్టమొదటిసారిగా నన్ను అలా నవ్వకు అని అనడం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. నేను నవ్వితే చాలు కొన్ని లక్షల మంది పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ నే నాను నేను పండించే కామెడీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి నా మనవడు మొట్టమొదటిసారిగా నన్ను అలా నవ్వకు అని అన్నాడు అంటూ అసలు విషయాన్ని బయటపెట్టాడు. ఇక చెప్పుకొస్తూ ఇక రాజా గౌతమ్ కొడుకు పార్థ బ్రహ్మానందం గారి మనవడి వయసు ఐదేళ్లు. అయితే తనతో ఎక్కువ టైం గడుపుతూ ఉంటానని, అయితే తన మనవడు మంచి ఫోటోగ్రాఫర్ కూడా అని, వయసు చిన్నదైన అయినప్పటికీ వాడు ఫోటోలు చాలా చక్కగా తీస్తాడు. పైగా వాళ్ళ తాత పోలిక వచ్చినట్టుంది. అందుకే ఒకసారి వాడికి కెమెరా ఇచ్చి నన్ను ఒక ఫోటో తీరా అంటే ఫోటో తీస్తున్నాడు కదా అని పోజు పెట్టడం కోసం నేను ఇలా ఓ నవ్వు నవ్వాను అంతే. వెంటనే అలా నవ్వాల్సిన అవసరం లేదు, మామూలుగా ఉండు చాలు అని అంటే నేను షాక్కి గురయ్యాను. ఒకళ్ళు నన్ను మొట్టమొదటిసారిగా నువ్వు నవ్వాల్సిన అవసరం లేదు, వెండితెర మీద నవ్వుతున్నావుగా చాలే అన్నట్టుగా వాడు మాట్లాడిన తీరు నాకు చాలా ముచ్చ ముచ్చటేసింది. అలా నా మనవడు నాతో ఎంతో సంతోషంగా గడిపేస్తున్నాను అంటూ మొట్టమొదటిసారిగా బ్రహ్మానందం గారు ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాన్ని ఇలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో వెలుగులోకి తీసుకురావడం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి సినిమా హిట్ టాక్ తో దూసుకెళ్తున్న నేపథ్యంలో వైరల్ అయిన అదండి అసలు సంగతి. అలా మొత్తానికి బ్రహ్మానందం గారి మనవడి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.